వెనక్కి.
హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇంకా ఇంతకు ముందుగానే అండి మహేంద్రను దేవుని అయితే మా హాడకి రావడానికి అయితే రెడీ అయ్యారు. ఇంకా పసుపు బొట్ల మీద రాకూడదు అని చెప్పేసి ఇంకా మేమే వచ్చాము. ఇంకా వచ్చేలేక ఇంకా వచ్చిన తర్వాత అంట్లో ఐదు వేసుకున్నాము. మా చిన్నమాయ అయితే ఇంక మా దేవుని నాకు ఇష్టం అని చెప్పేసి మ్యాగీ ప్యాకెట్లు అయితే తీసుకొచ్చాడండి. ఇంకా మ్యాగీ రెసిపీ అయితే మీ అందరికీ చూపిస్తాను. ఎప్పుడు నా చేతుల మీద ఇంకా ఎన్నోసార్లు చూసే ఉంటారు. ఇంక ఈరోజు దేవుని నా చేతుల మీదుగా మ్యాగీ ఎలా చేసిద్ది అని చెప్పేసి ఇంకా చూపిస్తాను. ఏది సాస్ పప్పు తీసుకొచ్చాడు ఇద్దుగమ్మా అని చెప్పేసి.
దీవెన నువ్వు ఫుడ్ ఛాలెంజ్ చేస్తారా
దేని మీద మ్యాగీ నేను ఎక్కువ తినకూడదుగా.
మ్యాగీ మీద? అసలు రాజకుమార్ తినకూడదులేండి మ్యాగీ వద్దు ఈసారి. ఈసారి ఎప్పుడైనా చేపల కర్రీ ఏదైనా తీసుకొచ్చినప్పుడు
ఎప్పుడన్నా చేపల కర్రీ అస్సలు వద్దు, ఏదో ఒకటి వెజిటేబుల్ కర్రీ ఏదో ఒకటి చేసుకొని.
ఖచ్చితంగా ఇంకా తోడుకోళ్ళకి అయితే ఫుడ్ ఛాలెంజ్ పెట్టాలండి. ఇంక బుజ్జి ఉంటే ఇంకా ముగ్గురు తోడుకోళ్ళకి అయితే పెద్ద ప్లేట్లో కంచెలు వేసి ఫుడ్ ఛాలెంజ్ చేసి సూపర్గా ఉంటుంది.
అవును.
అంటే కమింగ్ సూన్ ముందు రోజులు చేద్దాం అలాగా.
ఇప్పుడైతే నేను మా తోటికోళ్ళు అయితే మ్యాగీ రెసిపీ అయితే చూపిస్తామండి, పదండి.
మా హాయ్ అమ్మా.
హాయ్ అండి.
హాయ్ అండి.
హాయ్ అండి.
సుహాసిని చెప్పురా.
హాయ్ అమ్మా.
కర్ణ మిగుతుందండి అందరిని అయితే సుహాసిని.
త్వరగా కానీ రాజు, ఆకలి అవుతుంది.
సరే బావా, దారా సాసు. అత్తగారు హాయ్ చెప్పండి.
జుట్టు బాగాలేదు. హాయ్.
ఏమైంది జుట్టుకి? హాయ్ చెప్పు.
ఇవన్నీ ఎరబోసుకోవాలా?
సరేనండి, మా అత్తగారు అయితే ఇప్పుడు జడేసుకోబోతున్నారు. ఏ దేవుని ఏది?
లోపల ఉంది.
సరేనండి, దేవుని అయితే టమాటాలను కొత్తిమీర అయితే కట్ చేసింది, ఉల్లిపాయ కూడా కట్ చేస్తుంది. ఫ్రెండ్స్, మా ఫ్రెండ్స్ అయితే మ్యాగీ కోసం వెయిటింగ్ అండి. అవ్వ రాళ్ళేస్తుంది అది నాయనమ్మకి రాళ్ళేస్తున్నావా ఫ్రెండ్స్ తల్లి? అవ్వో నేను చిన్నమ్మ మ్యాగీ చేస్తున్నాను తెలుసా. సరేనండి, ముందుగా అయితే స్టవ్ ముట్టించి. సరేనండి, తెప్పలు అయితే పెట్టుకున్నాం కదా, ఆయిల్ పోసుకుందాం. ఇద్దరం పడుతున్నావా? వాడు గడిది మన మాయా తలుపు కొట్టద్దని చెప్పు. మేము మాట్లాడే మమ్మల్ని మేము చేసేటప్పుడు దానికి వెళ్ళి. సరేనండి, కాయలు అయితే పోసుకున్నాం కదా, టమాటాలు పచ్చిమిర్చి కొత్తిమీర మొత్తం అయితే కట్ చేసుకున్నాం కదా, అవి వేసుకున్నాం. ముందు స్టవ్ ఆపేమైంది. సరేనండి, అంతలోకి అయితే ఇంక మ్యాగీ అయితే ఓపెన్ చేసేసుకొని ప్లేట్లో పెట్టుకుందాం. మసాలా ఒకటికి విడిగా పెట్టేసుకుందాం. చేసిన తర్వాత తిందులే పోనానా. చిన్నమ్మ మ్యాగీ, నేను చిన్నమ్మ మ్యాగీ చేస్తున్నా, తర్వాత తిందాం. ఇంకో పక్క అయితే టమాటాలు పచ్చిమిర్చి ఉల్లిపాయలు ఇంకా అవి కూడా అయితే బాగా వేగుతూ ఉన్నాయండి. ఇంకా వేగిన తర్వాత ఇంక ఎసురుకు వాటర్ పోసేసుకొని మ్యాగీ కలుపుకోవటమే. ఇంకా మొత్తం అయితే దేవుని చింపి ఇంకా మనకైతే విడివిడిగా పెడుతుంది.
ఏంది మా అది మసాలా, ఇంకా కారం, పసుపు, సాల్ట్ ఇంకా అవి కూడా మొత్తం రెడీలో పెట్టేసుకున్నాం. ఇవైతే కలిపేసుకోవాలి. ఆన్ చేసాం చూడు. దీవెన ఇంటికాడ ఏమేం కర్రీ చేస్తావా? మా దీవెన మొహమాట పడుతుందండి. మంచి మంచి రెసిపీలు మహేంద్ర దీవెన అన్ని కర్రీస్ చేసిద్ది కదా. మొన్న అక్కడ వాళ్ళ ఊర్లో చేసిందంటండి, మా ప్యామమ్మ చెప్పింది. మహేంద్ర మా ప్యామమ్మ చెప్పింది. అంటే వీళ్ళ కాడ 3-5 రోజుల నిద్రలకి అమ్మమ్మ నుంచేమో మా మరిది కూడా చెప్పాడు, వదిన దేవిన మన కాడ అలా చెబుతుంది కానీ కర్రీలు మొత్తం బాగా చేస్తుంది వదిన, చాలా బాగా వచ్చని చెబుతుండు. ఇంకా దీవెన చేతుల మీదుగా అయితే ఇంకా మీకు రోజు కర్రీస్ వస్తూనే ఉంటాయి, చూడొచ్చు. త్వర త్వరగా అయితే ఇంక ఈ మ్యాగీ కూడా చేపిద్దాం. ఆపి ఇవి కారం అను. సరేనండి, ఒకసారి కారం అను పసుపు ఇంకా వేసుకుందాం. మొత్తం వేసుకొని కలిపేసుకోవాలి. ఇంకా కారం స్మెల్ పోయేంత వరకు అయితే కలిపేసుకొని వాటర్ పోసుకుందాం. పైకి వాటర్ అయితే పోసుకున్నాం కదండి. ఇంకా అవి మరిగేంత వరకు అయితే మూత పెట్టేసుకున్నాం. ఇవి బాగా మరిగిన తర్వాత ఇంకా మ్యాగీ ఉంది కదా, ఇంక వేసుకోవడమేమో మూత. రా రా, చిన్నమ్మ ఏం చేసిద్ది నిన్ను? వాళ్ళ చిన్నమ్మని చూసి ఏడుతుందండి కొత్త మడిసేలేకే. సుహాసిని దాదా, చిన్న మ్యాగీ చేస్తుంది, తినవా? అమ్మాయిని తీసుకురా సాసు, అమ్మాయిని తీసుకురా.
వదులు వదులు. ఉయ్యో కొరికిందా? ఇకిట్రా నువ్వు గ్యాస్ కాడ వద్దురా. తింటున్నావా? వండిన తర్వాత తిందురా అమ్మా. సరేనండి, వాటర్ మరుగుతున్నాయా లేదో చూసేసి ఇంకా మనం మ్యాగీ వేసుకోవచ్చు. వాటర్ అయితే బాగా మరుగుతూ ఉన్నాయి కదా, మ్యాగీ వేసుకుందాం. బయటికి పండి, బయట ఆడుకోపండి. నాన్న నాన్న ఉన్నాడు, వెళ్ళండి, పట్టుకో. సరేనండి, ఇంకా మనకైతే వాటర్ అయితే బాగా మరుగుతూ ఉన్నాయి కదా, మ్యాగీ వేసుకుందాం. ఒక్కటి ఒక్కటి వేదంట. ఇంకా అవైతే ఇంకా అలా వేసుకొని కలదిప్పకుండా ఇంకాసేపు అలా ఉంచుదామండి. ఫ్రై కూడా పోసి తీస్తాం ఖాళీలో. ఇంకా మొత్తం అయితే ఇంక కలిపేసుకున్నాం కదా, ఈ మునిగేంత వరకు అయితే ఇంక ఇలా చేసేసుకుందాం. మళ్ళీ కలదిప్పేసామంటే మళ్ళీ చిన్న చిన్న ముక్కలు అవుతాయి, బాగోదు. రెండు పక్కల మునిగేంత వరకు అయితే ఇంక ఇలా చేసుకుందాం. ఇందులో ఉన్న వాటర్ మొత్తం అయితే బాగా ఇంకా పీల్చేసి ఉడికేంత వరకు అయితే బాగా ఉడకనిచ్చుకుందాం. లాస్ట్ ఉడికిన తర్వాత ఇంక ఈ మసాలా ఉన్నాయి కదండి, మసాలా వేసుకోవచ్చు. ఓకేనండి, మనకైతే మ్యాగీ అయితే బాగా ఉడికేసినట్టే. ఇంకా మసాలా పొడి ఉంది కదా, ఇంకా వేసుకుందాం. దేవుని ఆ మసాలా పొడి ఇంకా వేసుకొని స్టవ్ ఆఫ్ వేసుకుంటే సరిపోద్ది. లో ఫ్లేమ్లో పెట్టు, పొగలు రేగుతున్నాయి. ఇంకా మసాలా మొత్తం వేసేసుకొని ఇంకా అడుగంటేయకుండా ఇంకా కలిపేసుకొని ఇంకా స్టవ్ ఆఫ్ వేసుకుంటే వేడివేడిగా తింటే బాగుండిద్దండి. ఇంక ఈ మసాలా పొడి ఉండి లేక మన ఇంట్లో ఏం వాడలేదన్నమాట. ఇంకా వెజిటేబుల్ ఒకటికి కట్ చేసుకున్నాము. మనకు మసాలా వేసుకున్న తర్వాత లుకింగ్ వచ్చింది మ్యాగీకి అనేది. ఇంకా అయిపోయినట్టే అండి. ఇంకా స్టవ్ ఆపేసుకొని మహేంద్రకి అలానే బావకి దేవన నేను కత్మమాయ దీంట్లోనే ఇంకా అందరం తలాకు కొద్ది కొద్ది తింటూ ఉంటాం. ఓకే అండి, మ్యాగీ అయితే మొత్తం ఇంకా అయిపోయినట్టే కదా చేయడం అయితే. మేమైతే ఇంక ఈ ప్లేట్లోకి మొత్తం సర్వే చేసుకొని బయటకు వెళ్ళి తింటాం అన్నమాట.
ఆపేదాకా
మొత్తం
గ్యాస్ ఆపేదా?
గ్యాస్ ఆపలేదు ఇంకా ఆపే. మొత్తం అయితే ఇంకా అలా పెట్టి మొత్తం దీంట్లోకి ప్లేట్లోకి వడ్డిచ్చేసుకొని బయటకు పోయి తిందామండి. మా బయటికి రండి, అమ్మమ్మకి టేస్ట్ చేసింది. కూర్చో అంత అదే
మరి ఆ గిన్నెలు వేసుకొని ఉండు,
ముందు నువ్వు కొద్ది చూడు.
ఆర్నే ఉల్లిపాయ కోయమో.
నేను చూడను తీయమ్మా. అరవకు.
రాజీ, మ్యాగీ ఎవరు చేసింది?
ఇద్దరం చేసాం.
ఇద్దరు కలిసి చేశారా?
ఏది
మా చిన్నమ్మ వాళ్ళకి బాబాయ్ వాళ్ళకి కొంచెం కొంచెం మీరే సాహస బాగా తింటారులే.
కొద్దిగా లేకపోతే మా
దీవెన కూడా పంపి మరి, మహేంద్ర వాళ్ళిద్దరు తింటారు. ఓకేనండి, మ్యాగీ మాత్రం చాలా బాగా చేశారు. దాంట్లోకి వచ్చేసి ఇంకా ఉల్లిపాయలను నిమ్మకాయ కోసి పక్కన పెట్టారన్నమాట. ఏమొద్దురా, తిని కానీ నేను పోదాం మన ఇంటికి. ఇంకా
ఇదిగో
ఎవరికి ఇది?
మీకు అది.
మరి వాళ్ళకి
ఇది వాళ్ళిద్దరు భార్య భర్తలు తింటారు, ఆ చిన్న మాయను చిన్నత్త తింటారు.
నీకు
సరే అట్నే చెప్పాం మరి.
అదే చాలు.
తిని సాసు తీసుకో.
ఇంక ఇంట్లో పనులు ఇంకా అంట్లు ఉంటాయి, ఇంకా అవి కూడా కడిగేసాను. సరే దీవెన వెళ్ళొస్తాం మరి, రేపు పొద్దున వస్తుంది. రేపు పొద్దున ఇంట్లో పనులు మొత్తం చేసుకుని నాకు ఫోన్ చెయ్యి, ఇంక నీ పెళ్లి సామాన్ ఏమేమి తీసుకొచ్చా మొత్తం వీడియో తీద్దామా? సరే మరి వెళ్ళొస్తాం. పెందరాడు అన్నం కూర వండుకోండి. పా ఇంకింటికి వెళ్దాం పా. దూ పెడతలే దా సుహాసిని,
ఏదమ్మా
వెళ్దాం బావా.
వెళ్దాం పారాజీ.
అమ్మమ్మ వెళ్ళొస్తాం, రేపు పొద్దున వస్తాంలే.
వెళ్ళండి, జాగ్రత్తగా రండి.
దా
ముద్దు పెట్టుకో, ముద్దు పెట్టుకో. ఏదత్తా?
ఇంకరాండి ఇంకరాండి. ఫ్రెండ్స్ ఏం వాళ్ళ చిన్నమ్మ తీసుకుంటే పోవట్లేదండి వాళ్ళ చిన్నమ్మ దగ్గరికి. దూ పెట్టాలంట. అతమా వెళ్ళొస్తాం. బాయ్ చెప్పు నాయనమ్మ, బాయ్ చెప్పు. పారు బండెక్.